South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
మామా ఏం చేస్తున్నావు?
బా, తీరా చెట్టు ఎక్కి పడొచ్చావు కోడలా.
ఈ టైంలో చెట్టు ఎక్కి ఏం చేస్తావు మామా?
ఇదో మామిడికాయలు ఉంటే కోసి పచ్చడి చేసి పెడదాం నీకు, నిలువ పచ్చడి పెడదామని ప్రయత్నం చేస్తున్నా.
కానీ ఈ టైంలో చెట్టు ఎక్కితే నీకు ఏదైనా అవ్వకూడదు ఏమైనా అయిందనుకో, నాకు వంట ఎవరు చేసి పెడతారు మామ?
ఎక్కమంటావా? బా, కొట్టినావు పో సెంటిమెంట్ మీద.
<laughs>
లేకుంటే కొంచెం కొన్ని క్షణాలు లేటుకు వచ్చినా కూడా నేను టక్కన చెట్టు ఎక్కేవాడిని.
సర్లే.
చెట్టు ఎక్కింటే మళ్ళీ దిగలేకుండా మళ్ళీ ఎవరినో ఒకరు పిలుచుకోవాల్సి వచ్చేది.
<laughs>
మా మంచి పని చేసినావు కోడలా. సరే, ఇప్పుడు ఉన్నాయి చూడు మామిడికాయలు, ఈ ఎట్నో ఒకటి తెంపేసుకుందాము.
డన్. మనం ఇట్లా అంటే అట్లా వచ్చేస్తాయి.
డన్. ఎట్లంటే కమాన్ ఊడి పడు అంటే టప్పును పడాలి అంతే.
అంతే.
కాబట్టి ఆ మామిడికాయలు కోయడానికి ఏదైనా ప్రయత్నం చేద్దాము.
డన్.
చెట్టు ఎక్కకుండా మామిడికాయ ఎలా కోయాలి అనేది ఏదైనా ప్రయత్నం చేద్దాము.
చెట్టు లెక్కగలవా మామ, పుట్ట లెక్కగలవా?
ఒకప్పుడు ఎక్కేవాడిని,
<laughs>
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇప్పుడు పుట్టలు కాదు కదా కట్టలు కూడా ఎక్కలేను
<laughs> ఓకే.
నేను. నువ్వు వస్తున్నావని జస్ట్ యాక్షన్ చేశా. ఇప్పుడు నేను పొరపాటున చెట్టు ఎక్కాను అనుకో, దింపడానికి ఒక క్రేన్ తీసుకురావాలి.
ఓ <laughs>
హోమ్ బట్ వచ్చాయి, కమాన్ నువ్వు కూడా రా. రాత్రికి రావాల్సిన బాలకృష్ణ ఇప్పుడే వచ్చాడు.
<laughs>
చూసావా కూడా, ఇదే మామిడికాయ మంత్రం. మన దగ్గర మంత్ర తంత్ర శక్తులన్నీ ఉన్నాయన్నమాట.
మ్యాజిక్.
ఇలా రా అంటేనే వచ్చేసింది మామిడికాయ.
ఆహా. అబ్బా, దానికే తెలిసిపోయింది మామ, నీ చేతులుంటే నాకు వచ్చేసింది మ్యాజిక్.
చూసావా? పట్టు పట్టు క్యాచ్. నీకు వచ్చేసింది చూడు, మళ్ళీ నాకు 2 కాయలు వచ్చినాయి.
నైస్.
నైస్.
వాళ్ళకి తెలిసిపోయింది వంట చేస్తే బాగుంటుందా, అందుకే వాళ్ళు కూడా వచ్చేసింది నీ దగ్గరికి.
సరే, ఇప్పుడు విషయం ఏంటంటే, మామూలుగా ఆవకాయ, ఆ కాయ ఈ కాయ అని ఊరగాయలు పెడతారు.
అవును.
అయితే నేను ఊరగాయ పెట్టను. అయితే ఊరగాయ మాదిరే ఉప్పు కారం మాత్రమే వేస్తా. రోట్లో వేసి దంచి దీన్ని పోపు పెట్టిస్తా. నువ్వు తింటే 20 రోజులు నెల రోజులు ఉంటుంది నిలువ.
నిలువ.
అట్లా కాకుండా రోజు తిన్న మొదలు పెట్టామనుకో 2 రోజులు తినేస్తావు.
ఓ, అది ఇంకా నా మీద ఉంటుంది.
నీ మీద ఉంటుంది, నువ్వు ఆపుకోలేవు.
నాకు పచ్చడి ఇష్టం కాబట్టి నువ్వు చేస్తున్నావు.
వేడి వేడి అన్నం చేసుకొని ఇట్లా కలుపుకొని గబగబా సగం అన్నం తినేసి తర్వాత పెరుగు తింటావు.
చలో
అట్లుంటుంది నేను చేసే కారము. దాపోదంరా.
పోదామా. ఎస్ మామా.
ఇప్పుడు మామిడికాయ సన్న సన్న ముక్కలు కోసుకోవాలన్నమాట.
ఓకే.
దీన్ని కూడా ఆ కత్తి బాగా దిగుతుంది, చేయి తెగకుండా చూసుకోవాలి.
<laughs>
మన కత్తి బాగా దిగుతుందంటే అది ప్రేమగా మన చేతిని దింపుతుంది.
ఓ
మన టెక్నిక్ కొత్త కత్తి కదా, బలి తీసుకుంటుంది అది.
ఓకే. సో మామిడికాయలు ఒక 20 డేస్ అయినా నిలువ ఉంటుంది పోపు పెట్టుకొని.
పోపు పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. అయితే దానికి వేయాల్సినంత సరంజామా అంత దీనికి వేయాల్సిన అవసరం లే. ఆవు పిండి, ఆ పిండి, ఈ పిండి, ఇది ఓన్లీ తక్కువ ఇంగ్రీడియంట్సే. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, మామిడికాయలు, పోపు పెట్టుకోవడం అంతే.
పోపు గింజలు.
పోపు గింజలు అంతే, అంతకుమించి ఏముండదు.
ఓకే, అంతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చకచక చేసుకోవచ్చు అన్నమాట.
అంతే.
సన్నగా చాప్ చేసుకోవాలి నా లాంగ్వేజ్లో అయితే, అంతే కదా?
అంతే. నువ్వు ఇంగ్లీష్ కదా.
మామ ఇంగ్లీష్ ఏందే. <laughs> అయిపోయింది.
మామిడికాయలు ముక్కలు కోసుకున్నాం అన్నీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఎండు మిరపకాయలు అందుకోమ్మాయి.
ఎండుమిర్చి
ఎండుమిర్చి అందుకో. ఇప్పుడు డైరెక్ట్ దంచమంటావు అలాగే అంట. ఇప్పుడు ఉప్పు ఎవరు వేస్తారు?
ఓ
ఉప్పు వేసుకోవాలి కదా.
ఇది కూడా ఉందా?
ఇదే ఉంది.
ఓకే, ఉప్పు అండ్ ఎండుమిర్చి దంచుకోవాలి.
ఉప్పు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి. ఇంకా వల్ల బాగా మెత్తగా మరిగింది. మరి మెత్తగా అంటే మెత్తగా కాదులే కానీ కొంచెం పలుకు పలుకు కూడా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు నువ్వు నాకు కొన్ని కొన్ని మామిడికాయ ముక్కలు ఇస్తూ ఉండు, నేను దాంట్లో వేసి దంచుతూ ఉంటా.
ఓకే, కొన్ని కొన్ని.
కొన్ని కొన్ని
ఓ టెక్నిక్.
టెక్నిక్ మొత్తం వచ్చి మొఖాన పడకుండా.
మరి అవి నలగాలి కూడా కదా. ఆల్రెడీ నువ్వు సన్నగా తరుపుకున్నావు. నేను ఎందుకు ఇట్లేదంటే నా చేతితోటి మళ్ళీ నేను ఇచ్చిన అనుకో, నువ్వు ఎంత ఇస్తున్నావు కోడలా అని అంటావు.
ఎక్కువ లేదు తక్కువ లేదు అని అంటానే, ఎక్కువ తక్కువ అవుతాయని.
మళ్ళీ అది ఎందుకు నాకు నీతో ఒక పోరు పడలేను.
అంతేలే. బాగా మెరిగింది అంటే మరీ మెత్తగా చూర్ణం కాకూడదు, కొంచెం తొక్క తొక్కలు ఉండాలి.
ఓకే. బా కలర్ ఏమో
బాబా బాబా బాబా, నాకు నోట్లో ఉంచి నీళ్ళు ఊరుతున్నాయి.
హ్మ్. రైట్.
అంతా చేసినాక తినాలి కానీ అందుకని ఆగాను.
హ్మ్. ఓకే. అంతా చేసిన తర్వాత కాదు.
ఇప్పుడు
ఇది చేసిన తర్వాత నేను తినాలి.
బా, రూల్స్ పాటిస్తున్నావు ఇక్కడ, అంత బాగానే ఉంది.
<laughs> హ్మ్.
కానీ ఎల్లిపాయలు వలసమన్నా కదా, వలిసావా?
ఆ! ఒక మొత్తం ఒక పెద్ద పెద్ద
నేను ఎంత పిసినారి పిల్లవే నువ్వు. అంత అంత రెండు మామిడికాయలు లేకి ఆ 4 రెప్పలు సరిపోతాయా?
హ్మ్.
నీకు చెప్పడమే నా బుద్ధి తక్కువ.
ఇంకా కావాలా?
అయితే ఆ పెద్ద కత్తి ఎందుకు? నువ్వు కోసుకుంటుందని చెప్పినావు, అందరు కోసుకుంటుంది అనుకున్నావా?
<laughs>
టెక్నిక్ టెక్నిక్ ఉపయోగించాలి.
ఓహ్!
నేను ఇలా ఇలా అనుకోవడం,
హ్మ్.
అట్లా వేసుకోవడం అయిపోయా.
ఓహ్!
దాన్ని ఒలిసి ఒలిసి ఒలిసి, అదే ఆడోళ్ళ వంటకు మగవాళ్ళ వంటకు తేడా అంతే.
ఇలా అన్నావా?
మీరు దాన్ని సారమీకి సాగబీకి సాగబీకి చేస్తారు, మేము చక్క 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 చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
అది కథ.
అబ్బోయ్! చక్క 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 చక్క.
చెక్క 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 చూడు ప్రాస ఏం కలిసిందో, చెక్క చెక్క అని.
అబ్బబ్బా! వాటో వాట్ అనుకున్నా.
వాటో వాటో దిస్సా దిస్సే దిస్సు.
దిస్సో దిస్సా. ఓహ్! <laughs> ఆహా!
<laughs> ఆహా, ఇప్పుడు మరి వేసాం కదా, ఇలా తిప్పుకొని
అమ్మో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక వరుస దంచాలన్నమాట.
ఓకే.
దంచుకొని
అంటే ప్రతి ఫ్లేవరు మనకు నోటికి తాకాలి కాబట్టి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఏస్తున్నారు.
మామిడికాయ కారంలో ఎల్లిపాయ పడితే ఆ టేస్టే వేరు.
హ్మ్.
నా మాటలు కూడా తడబడుతున్నాయి, ఆ నోట్లో నీళ్లు ఊరి ఊరి.
హ్మ్. చెప్పకు మామ అట్లా. నేను తినాలి గదా!
తిను, పచ్చిదే తింటావా, తాలింపు వేసినాక తింటావా?
ఆ! మరి? ఓహ్! దీనికి తాలింపు గూడా ఏస్తారా?
తాలింపు వేస్తారు. మరి తాలింపు వేస్తేనే నీకు వారం రోజులు ఉండేది.
ఓకే.
నేనైతే పచ్చి అన్నంలో కలుపుకొని నాటుగా తినేస్తాను అనమాట.
ఓకే. హ్మ్.
టైం అయిపోయింది కాబట్టి తినలేదు, లేకుంటే నువ్వు తినాలి, నేను దంచాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తాం కర్మ, అందుకని నేను తినలేను.
<laughs>
ఇప్పుడు మనం రోటి పచ్చడి నూరుకున్నాం కదా, మామిడికాయ పచ్చడి.
అవును. హ్మ్.
ఇప్పుడు దీనికి పోపు వేయాలి. పోపు వేయాలంటే ఇట్లా పెట్టేసుకోవాలి.
ఓకే. ఓకే.
పెట్టేసుకొని
బాండీ పెట్టుకొని.
బాండి పెట్టుకొని నూనె కూడా తగినంత నూనె పోసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నూనె ముఖ్యము.
హ్మ్.
ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం పోపులోకి.
ఓకే. అనియన్స్ కూడా ఏస్తారా?
పోపు అన్నాక ఆనియన్స్ కూడా వేస్తారు కదా.
లేదు అంటే మామిడికాయలా?
మామూలు పోపు ఇది, నూనె మరగడానికి సంబంధించింది ఇది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ
కొత్తగా ఉంది ఇది కూడా. ఏమేమున్నాయి పోపు గిన్నెలో?
జీలకర్ర, ఆవాలు, ఆ పప్పు, ఈ పప్పు, ఈ పప్పు
హ్మ్. ఓకే. ఓహ్! చిట్పట్ నూనె బాగా వేడిగయినాయి.
చిట్పట్ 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 అంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి.
ఓకే.
నా చేతులతో నేను వెల్లుల్లి కూడా ఇస్తాను.
మీ బంగారు చేతులతో. ఇప్పుడు ఎండుమిర్చి వేయాలి.
ఓకే.
ఎండుమిర్చి వేసి
సో ఇప్పుడు కరివేపాకు వేసాము.
కదా
కరివేపాకు వేసేసి
వేసిన తర్వాత మామిడికాయ పచ్చడి వేసాము. వేసి దాన్ని సన్నటి మంట మీద కొంచెం అంటే మగ్గాలి.
ఓకే.
మగ్గడం అంటే ఏంది?
కొంచెం స్లో ఫ్లేమ్లో దాన్ని
ఉడకడం అని మగ్గడం అంటారు కదా.
బేసిక్గా ఏం చేస్తారంటే పోపు అయిన ఫస్ట్ వీళ్ళు మామిడికాయ ఇది చేసి దాని తర్వాత పోపు నూనె వేస్తారు.
అవును
బట్ ఇక్కడ మనము ఫస్ట్ మామిడికాయ ఇది చేసుకొని ఇట్లా స్టవ్ మీద కూడా పెట్టారు కదా. కొత్తగా ఉందా మరి రెసిపీ?
అది ఆవకాయ ఊరగాయ అని ఇట్లా బెటరు. ఇది అలాంటిదే కానీ ఇది ఒక స్టైల్.
అదే ఇది ఎక్కడ రెసిపీ?
సరే, ఇది కూడా మామూలు మామిడి చెట్టు కింద రెసిపీ.
అయ్యో దేవా,
మరి మామిడికాయలు మామిడి చెట్టు కాదు ఎడగస్తాయి. సరే, నువ్వు బాగా ఉడికింది, మగ్గింది. మరీ ఎక్కువైతే మాడిపోతుంది.
చాలా ఈజీ అండ్ ఇన్స్టెంట్ మామ.
ఇన్స్టెంట్. మరి ఇది నిలువ మామిడికాయ పచ్చడి,
నిల్వ
నిలువ రోటి మామిడికాయ పచ్చడి.
నిల్వ రోటి మామిడికాయ పచ్చడి. ఇది ఎట్లుందంటే యమ్మీ యమ్మీ. ఆనియన్స్ వేసాం, ఆనియన్ ఇది కూడా వస్తుంది, కరివేపాకు. ఓకే, టేస్ట్ చేద్దాం. బేసిక్గా నాకేం చెప్పినా అంటే నువ్వు తిండిపోతావు కాబట్టి నిలువ కానీ నువ్వు ఎక్కువ తింటావు కాబట్టి ఎక్కువ రోజులు ఉండవు నీ దగ్గర అని చెప్పాను.
ఉండదు, అంతే అంతే అంతే.
సరే నేను టేస్ట్ చేస్తాను.
సరిపోయినా ఉప్పు కారము అన్నీ.
తగినంత అంటే ఏంటి అంటే ఇవి సూపర్ ఫ్లేవర్స్ అన్ని ఇట్లా తాకుతున్నాయి, కారం ఉప్పు అన్నీ, కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది, ఆనియన్ ఫ్లేవర్ వస్తుంది, చాలా సూపర్గా ఉందా.
మామిడికాయను ఇట్లా మార్కెట్లో దొరికినప్పుడు తెచ్చుకొని ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకొని ఉప్పేసి పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని, నెయ్యి కూడా అవసరం లేదు, వేడి వేడి అన్నం డైరెక్ట్ వేసుకుని తింటే సగం అన్నం అసలు ఎవరితో
కొంచెం నెయ్యి వేసుకొని డైరెక్ట్ సామి రంగా
మాట్లాడాల్సిన అవసరమే ఉండదు. కాబట్టి మీరు కూడా మామిడికాయ దొరికితే ఇదొక పద్ధతి, నాకు తెలిసిన పద్ధతి, ఇన్స్టెంట్.
ఇన్స్టెంట్గా.
అంటే ఆ ఊరగాయ ఉండాలి, దాన్ని తోడుకోవాలి, దాన్ని చాలా దగ్గర జాగ్రత్తగా తోడుకోవాలి, దాన్ని నీళ్లు కలవకూడదు, అది అంతే ఉండదు. ఇది నిలవ పెడితే నెల రోజులైనా ఉంటుంది.
కానీ నెల రోజులు నిలవ పెట్టరు. ఇది తింటే రోజు ఇదే తిందాం అనిపిస్తుంది అనమాట.
అది
అన్నం వేడి వేడి చేసుకోవడం, టక టక చేసుకోవడం, గబగబా తినేసేయడం అనమాట. కాబట్టి నీకు బాగా నచ్చిందా కోడలా?
చాలా అసలు సూపర్.
నేను ఇదోట్లో ఇట్లా ఇలాంటి జాడీలో పెట్టిస్తా నీకు, వెళ్ళి తీసుకుపోయి రోజు తిన్నప్పుడల్లా నన్ను గుర్తు చేసుకుంటున్నాను.
నువ్వు చెప్పినట్టు కిలో పచ్చడి కానీ రోజు సర్లే మామ, ఇక నీ పేరు చెప్పుకొని నేను తింటూ బతుకుతా అనుకో.
సరే, పేరు ఏం చెప్పుకోవాల్సిన మనసులో అనుకుంటే చాలు. ఓకే, డన్.
సూపర్ మామ.